కార్లో ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కదా, ఎయిర్ బెలూన్స్ ఉంటాయి కదా, సీట్ బెల్ట్ పెట్టుకుంటేనే ఎయిర్ బెలూన్ ఓపెన్ అవుద్ది, తెలుసా మీకు? సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఎయిర్ బెలూన్ ఓపెన్ కాదు. సో ప్రమాదం ఏదైనా జరిగితే ఎయిర్ బెలూన్ ఉంటే ఎంత సేఫో, మనం ఎంత చిన్న ఇంజురీ లేకుండా మనం సేవ్ అవుతామో, బట్ సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఎయిర్ బెలూన్ కూడా ఓపెన్ కాదు. ఈరోజు ఎయిర్ బ్యాగ్స్ ఎక్కువ ఎన్ని ఏ కారులో ఉంటే ఆ కారుకి ఎక్కువ రేటు, ఎక్కువ ప్రైస్, అది హై ఎండ్గా మనం చెప్పుకుంటాం. మరి అంత హై ఎండ్ ఫీచర్స్ ఉండి నువ్వు సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఇంకా ఉపయోగం ఏముంది? అంతేనా? సో మీరు కానీ మీ పేరెంట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ కార్లో వెళ్ళేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకోకపోతే ఆపాలి, ముందుకెళ్ళి నిలబడి కారు ఆపు అని చెప్పాలి, ఆపి సీట్ బెల్ట్ పెట్టుకోని చెప్పాలా? చెప్తారా? రైట్, చెప్తారా అందరూ? అర్థమైందా ఎందుకు పెట్టుకోవాలో? ఇంకొకటి ఎవరో చెప్పారు రాంగ్ రూట్లో అని చెప్పిందాక, రాంగ్ రూట్లో ఎప్పుడు కూడా వెళ్ళకూడదు. అందరూ వెళ్తున్నారు సార్, నేనే వెళ్తే ఏమవుద్ది అనుకుంటే పోయేది మనమే. కాబట్టి రాంగ్ రూట్ డ్రైవింగ్ కానీ రాంగ్ రూట్ వాకింగ్ కానీ చేయకూడదు. ఎక్కడైతే ఈ ఫుట్ పాత్స్ ఉంటాయో మ్యాక్సిమం ఫుట్ పాత్స్ అన్ని కూడా యూజ్ చేయాలి. మీరు గమనించారా, మన ఏరియాలో మన సిటీలో ఫుట్ పాత్స్ ఉంటాయి, కానీ దాని మీద ఎవరెవరో ఉంటారు. ఎందుకుంటారు? మనం ఫుట్ పాత్స్ మీద నడవం కదా, రోడ్డు మధ్యలో నడుస్తాం. రోడ్డు మధ్యలో, ఇది రోడ్డు అనుకోండి, హైవే మధ్యలో నడుస్తాం. పెద్ద లారీ వచ్చినా పక్క నుంచి వెళ్ళాలంతే. ఫుట్ పాత్స్ మన కోసం ఉంటాయి, కానీ అక్కడ వేరే వాళ్ళు ఎవరో ఉంటారు, ఏదో వ్యాపారం పెట్టుకుంటారు. ఎందుకు మనం ఫుట్ పాత్స్ యూజ్ చేయం? నువ్వు మొదలు పెడితే వాళ్ళందరూ పక్కకు పోతారు కదా. సో ఫుట్ పాత్స్ ఎక్కడ wherever footpath is available please utilize them. Footpath use చేయాలి. జీబ్రా క్రాసింగ్, ఏదైనా జంక్షన్, ఏదైనా నువ్వు రోడ్ క్రాస్ చేయాలనుకుంటే కనుక నియరెస్ట్ జంక్షన్లోకి వెళ్ళాలి. అక్కడ జీబ్రా లైన్ ఉంటుంది, సిగ్నల్ చూసుకుని క్రాస్ చేయాలి. ఓకేనా? చేస్తారా? రైట్, జాగ్రత్తగా traffic rules follow, traffic rules. అలాగే ఇందాక చెప్పాను కదా, wear helmet while driving. Okay, ఇంకోటి no cell phone driving. Cell phone మాట్లాడుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం, యాక్సిడెంట్లు అయిపోతూ ఉంటాయి. ఎప్పుడు కూడా మనం ఏదో ఒక పనిని కాన్సన్ట్రేట్ చేయగలం కాబట్టి డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి.